మార్కాపురంలో జబర్దస్త్ యాంకర్ నటి అనసూయ ఈరోజు కమలా వెడ్డింగ్ మాల్ షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మార్కాపురం పట్టణమంతా సందడి నెలకొంది. జబర్దస్త్ యాంకర్, సినీ నటి అనసూయ హాయ్ మార్కాపురం అంటూ ప్రజలను పలకరించారు. ఆమె మాట్లాడిన అంతసేపు ప్రజల ఈలలు కేకలతో మార్కాపురం దద్దరిల్లింది. కాగా అనసూయ మాట్లాడుతూ కమలా వెడ్డింగ్ మాల్ గత యాభై సంవత్సరాల నుంచి ఖచ్చితమైన, నమ్మకమైన, నాణ్యమైన వ్యాపారాన్ని చేస్తున్నదని, అనేక బంపర్ ఆఫర్లు ఉన్నాయని చెప్పారు. అనసూయ మాట్లాడుతూ కమలా వెడ్డింగ్ మాల్లో షాపింగ్ చేస్తే మరింత శుభకరంగా ఉంటుందని అన్నారు. ఈ ఈ కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి, మార్కాపురం జనసేన ఇన్ఛార్జ్ శ్రీ ఇమ్మడి విశ్వనాథ్ కాశీనాథ్ పాల్గొన్నారు. మార్కాపురం పట్టణంలో అనసూయ రాక సందర్భంగా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది.